Sairam Sairam. నమస్తే పుట్టపర్తీశ, నమస్తే భక్తవత్సల, నమస్తే సర్వదేవాత్మన్, నమస్తే పరమేశ్వర. త్వమేవ గతిరస్మాకం దయాం కురు మే ప్రభో. త్వమేవ భగవన్ పాపదృష్టా దృష్ట ఫలప్రద. మనసా వాచా కర్మణా చింతయామి భవత్పదం. సత్యసాయి సర్వేశ సద్భక్త పరిరక్షక, ప్రసీద మాం కృపా సింధో, ప్రసీద పరమేశ్వర, ప్రసీద మాం ఆత్మబంధో భక్తబంధో దయానిధే. అపరాధ సహస్రాణి క్రియంతే సతతం మయా, తాని సర్వాణి సాయి క్షమ్యతాం త్వరయా త్వయా. సర్వదేవతాతీత భగవాన్ శ్రీ సత్యసాయి బాబా పరబ్రహ్మణే నమః. ప్రార్థనా నమస్కారాన్ సమర్పయామి. Kada Krishna Rao, now 82 years, retired senior audit officer from AG Orissa, Bhubaneswar. My Mrs. K. Umadevi, 78 years.
మీరు ఫస్ట్ స్వామిని ఎప్పుడు చూశారమ్మా? ఎప్పుడు చూశారు ఫస్ట్? ఏ సంవత్సరంలో?
1970.
76, 26.
1974, 1st January 1974 మనం రాజమండ్రి వెళ్ళాం. అంతమంది అన్నది అప్పుడు చూడడమే ఫస్ట్. ఇన్ఫ్యాక్ట్ మా అమ్మాయి, మా చిన్నమ్మాయి పుట్టినటువంటి ఫ్యూ మంత్స్కి నేను బలిమెల డ్యామ్ ప్రాజెక్ట్ బలిమెలలో ఉంటుండేవాడిని. Few months baby, I think 1 year or 1.5 year, something like that. అప్పుడు షిరిడి బాబా గారి రూపంలోని, షిరిడి బాబా గారు అని అనుకుంటాను నేను, అదే వచ్చారు. అది అప్పుడు ఏంటంటే మేము అక్కడ
తెల్లవారుజామున లేచి
తెల్లవారుజామున లేచి మెడిటేషన్ చేస్తుండేవాళ్ళం, జ్యోతి మెడిటేషన్ చేస్తుండేవాళ్ళం. జ్యోతి మెడిటేషన్ చేసేటప్పుడు ఒకరోజు by about 4:30 or 5, something like that, that Jyoti has come here and just got disturb. Disturb అయిపోయినట్టు ఆ నెక్స్ట్ డే ఎప్పుడో అనమాట, నేను నగర సంకీర్తన చేసుకుని వచ్చేసి బయట కూర్చున్నాను, taking coffee and just reading Sanatan Sarathi book. Sairam అనుకుని ఒక మహర్షి వచ్చారు. నేను ఆయన దగ్గరికి వెళ్ళాను. వెళ్తే హమ్కు భూక్ లగ్ రహే హై, కుచ్ చాఫా మిలేగా అని అన్నారు. అయితే రండి స్వామి అని లోపలికి తీసుకుని వచ్చాను. It was around 6:45 morning. లోపలికి తీసుకుని వచ్చిన తర్వాత టీ బిస్కెట్స్ ఇచ్చింది ఈవిడ. ఇచ్చిన తర్వాత కొన్ని మిరాకిల్స్ చూపించారు. జస్ట్ లైక్ విభూది నా చేతిలోని ఈవిడి చేతిలో పెట్టారు. అది పూజా మందిరంలో ఓపెన్ చేయండి అంటే నాకేమో జస్ట్ ఏదో ఒక జస్ట్ బంతి పువ్వు అయింది, నీ చేతిలోని ఏమిటో అయింది, అదే కుంకుమ, సంథింగ్ లైక్ that.
బంతి పువ్వు అయిపోయింది. కుంకుమ.
ఆ తర్వాత మీరు చేతులు పట్టండి గంగా జలాన్ని ఇస్తాను అని అంటే ఆయన తాలూకా రుద్రాక్షమాలను తీసి ఇచ్చేశారు, గంగా జలాన్ని ఇచ్చారు, తీసుకున్నాం. He has shown some powers. ఆ తర్వాత అప్పుడు మా అమ్మాయి అలాగ వచ్చేస్తుంటారు, మా చిన్న అమ్మాయి. ఈ అమ్మాయి ఎవరు అనుకుంటున్నావు? Shirdi Sai devotee in her last birth. ఈ అమ్మాయి ముందు ఎవరైనా సరే గురు పూర్ణిమ నాడు పుట్టారా? అంతకుముందు అమ్మాయి ఏమో గురు పూర్ణిమ నాడు పుట్టింది. అది యాక్చువల్లీ స్వామి గురించి అని తెలియడం అన్నాడు. అది జస్ట్ మాట్లాడుతూ మాట్లాడుతూ ఆయన చాలా సీరియస్ అయ్యారు నా మీద. ఎందుకు నీకు అంత తొందర? టైం వచ్చేటప్పుడు అవుతుంది, ఇప్పుడు తొందరపడుతూ అవుతుందా? ఈ డ్యూటీస్ అన్నీ ఎవడు చేస్తాడని అనుకుంటున్నావు? He has just thrashed me in Hindi. ఇవన్నీ ఎవడు చేస్తాడని అనుకుంటున్నావు? అలాగే ఇలా అని అంటూ టైం వచ్చేటప్పుడు వస్తుంది, గాబరా పడద్దు అనుకుని కొద్దిగా గట్టిగా చెప్తే ఈవిడ ఆశ్చర్యపోయింది, ఏమిటైంది ఈయన ఎంత సీరియస్ అయిపోయారు నా భర్త మీద అని అనుకున్నారు అనమాట. అనుకొని ఏదో జస్ట్ ఇదంతా చేశారు. ఏదో దుప్పటి కావాలన్నారు, ఇచ్చాం. డబ్బులు కావాలన్నారు, 11 రూపీస్ ఇచ్చాం. ఇచ్చిన తర్వాత బయటికి వెళ్ళిపోయారు. బయటికి వెళ్ళి చూద్దాం కదా, మేము షాప్ నుండి తేరుకునేసరికి ఆయన సోట్సే is vanished. ఆయన మరి కనవాలే బయట. That was our first experience. That was in the year of 1973. Yes, 1973. ఆ తర్వాత 74 1 జనవరి మేము స్వామి ఏమో గురుకులం రాజమండ్రి వస్తున్నారంటే బలిమెల నుండి మేము బయలుదేరాం. నేను ఫ్యామిలీతో ఈవిడ కూడా వస్తానన్నారు. మా ముగ్గురు చిన్నపిల్లల్ని తీసుకుని మేము బయలుదేరాం. నాతో ఇద్దరు ఫ్రెండ్స్ వచ్చారు, Mallikarjunarao and Suryanarayana, divisional accountants. They were my friends and just వాళ్ళు కూడా మాతో వచ్చారు. మేము వెళ్ళాం. సాయంకాలం అబౌట్ 6 o'clock స్వామి లోపల తిరుగాడుతున్నారు. మేము బయట నుండి చూసాం. అదే that was our first experience. స్వామిని ఆయన తాలూకా పంచది జస్ట్ జుబ్బాది చూసాం, స్వామిని చూడాలి, అయ్యో స్వామిని చూడలేదు అనుకున్నాం. 2 January being a Vaikuntha Ekadashi, ఆవిడ మార్నింగే నగర సంకీర్తన అనమాట చేశారు. స్వామి ఒకరి ఇంట్లో ఉండేటప్పుడు అక్కడ వెళ్ళాం, నగర సంకీర్తనలో పాల్గొన్నాం. అంతమంది ఆరాధిస్తుంటే ఏంటి ఆరాధిస్తున్నారు, ఆయన భగవంతుడు కాదు కదా, ఆయన మానవుడు కదా అని అనుకుంటుండేవాడు నేను మనసులో. ఆరతి ఇచ్చారు, చూసాం. ఆవిడ ఉదయాన్నే మేము అనమాట 6:30 6:45 అనమాట ఆయన అక్కడ దర్శనమిస్తారంటే అక్కడ వెళ్ళాం. సూర్యుడు జస్ట్ అలాగా సూర్యకాంతి కూడా వస్తుంది అప్పుడు అనమాట. ఆయన కూడా వచ్చారు.
ఒక సూర్యబింబం నుండి వచ్చినట్టుగా అనిపించింది నాకు అది. నేను మా మల్లికార్జునరావు గారిని అనుకుని డివిజనల్ అకౌంటెంట్ నాతో వచ్చారు, ఆయన అడిగాను మీకు ఎలా ఉందని నాకంటే నా ఎక్స్పీరియన్స్ ఆయన కూడా చెప్పాడు. అంటే that was our experience. ఒక మానవుడు భగవంతుడిలా కనపడటం అన్నది it's really wonderful thing. నేను ఇంకా అప్పటికి నమ్మల, ఏదో ఆయన తాలూకు లిటరేచర్ చదివాను, ఒక మానవ మాత్రుడు ఇలాంటి లిటరేచర్ రాయలేరు అటువంటి ఒక ఇది ఉండేది. ఆ తర్వాత వచ్చిన తర్వాత అక్కడ నుండి మన జమ్మూ కాశ్మీర్ వెళ్ళాం. డెప్యుటేషన్ అప్పుడు వచ్చేటప్పుడు స్వామి నేను అడిగితే ఆయన ఆశీర్వదించారు. జ్యోతిపురం వెళ్ళాం, స్వామి తాలూకా బ్లెస్సింగ్స్ వెళ్ళాం. ఎందుకంటే అక్కడ నేను అప్పటికి ప్యూర్ వెజిటేరియన్ని, నేను ఆల్ ఇండియా ఎగ్జామినేషన్ పాస్ అయ్యాను. Waiting for superintendent promotion in our AGS department. నా మీద 70 మంది ఉన్నారు. ఇంకా వచ్చేసరికి దాదాపు 2 years అవుతుందని ఈ లోపల Jammu Kashmir National Hydro Electric Corporation దాంట్లోనేమో హెడ్లర్గా పడితే నేను అప్లై చేస్తే వాళ్ళు వెంటనే సెలెక్ట్ చేశారు. I being a qualified man. అప్పుడు జస్ట్ మా రెసిడెంట్ ఆడిట్ ఆఫీసర్ ఏమో కేసీ మూర్తి గారు అన్నారు, ఎందుకయ్యా అక్కడికి వెళ్తావు, నువ్వు ప్యూర్ వెజిటేరియన్వి, నువ్వు అది రిఫ్యూజ్ చేస్తే ఇంకేదైనా సరే నీకు వస్తుంది, because you are a qualified man అని అంటే, లేదండి నా ఫ్యామిలీ అప్పుడేమో ఇక్కడ ప్రశాంతంలో ఉన్నారు, ఓ 10 days leave ఇవ్వండి, నేను స్వామి బ్లెస్సింగ్స్ ఇస్తే నేను వెళ్తాను, లేకపోతే అటు వచ్చి రిఫ్యూజ్ చేస్తానన్నా. ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చేసరికి మార్చి ఎండింగ్లో వచ్చాను, స్వామి లేరు. అప్పుడేమో ఇక్కడ వాళ్ళు అన్నారు, అదే 2nd April being Ugadi, ఆయన హైదరాబాద్లోనేమో దీనికి వస్తారు, అది జస్ట్ యానివర్సరీ ఫంక్షన్కి వస్తారు, మీరు అక్కడికి వెళ్ళండి. అలాగంటే ఇక్కడ నుండి ఒక 70-50 మంది డివోటీస్ తోటి నేను కలిసి వెళ్ళాను అక్కడికి, హైదరాబాద్ శివం బిల్డింగ్కి వెళ్ళాం. వెళితే జస్ట్ ఉగాది రోజున, that is 2nd April 1974, 1976, I'm sorry, 1976 Ugadi. ఆవేళ స్వామి జస్ట్ మార్నింగ్ ప్రభాత్ దర్శనం అయింది, నగర సంకీర్తన దర్శనం అయింది. ఆ వెనుకున్నమాట క్యాంటీన్ ఉంటేను మా వాళ్ళే క్యాంటీన్ అరేంజ్ చేశారు. క్యాంటీన్కి వెళ్ళి జస్ట్ టిఫిన్ తీసుకుందాం అనుకుని బయలుదేరేసరికి స్వామి స్వీట్ ఒకటి తీసుకున్నది భగవంతుని గారు తెచ్చి మాకు ఇచ్చారు. ఇప్పుడే స్వామి చిన్న స్వీట్ తీసుకున్నారని అనుకో మాకే పంపించినట్టుగా మాకు పంపించారు sweet. We are so happy that day. ఆ తర్వాత టిఫిన్ తీసుకున్న సార్ చాలామంది ఉన్నారు, అబౌట్ నియర్లీ 50 meters దూరంలో స్వామి ఉన్నారు. నేను చెప్దాం అనుకుంటున్నాను కదా స్వామి పెర్మిషన్ దగ్గరికి ఉండ అవ్వదు ఏమో అని నేను అక్కడే చాలామంది ఉన్నారు. నేను ప్రే చేసుకున్నాను, స్వామి నాకు జమ్మూ కాశ్మీర్ డెప్యుటేషన్ వచ్చింది, మీరు ఆశీర్వదిస్తే నేను వెళతాను, లేకపోతే నేను వెళ్ళను అనుకుని నిశ్చయించుకొని నేను కళ్ళు తెరిచి చూద్దాం కదా. స్వామి వెళ్ళిపోతుండేవారు ఓ 50 minutes దూరంలో ఉండి. అలాంటిది నేను చూస్తున్నాను, చూస్తుంటే అక్కడ ఆగారు. He turn towards me. నాలాంటి వాళ్ళు ఇంకెంతమంది ఉన్నారో నాకు తెలియదు. And blessed. ఓహో స్వామి అయితే నీ బ్లెస్సింగ్స్ దొరికింది అని అనుకున్నాను. ఆ తర్వాత అక్కడ భోజనం చేస్తాం, అక్కడే ఉన్నాం. అదే ఉంటే ఆ స్వామి ఏమో కారు మీద బయటికి వెళ్ళారు. ఆయనేమో నియర్ అబౌట్ 2:45 ఏమో రిటర్న్ అవుతుండేవారు. నాతో పాటు ఒక 10-15 మంది డివోటీస్ ఉన్నారు, సేవాదారులు ఉన్నారు. స్వామి అనమాట ఒక కొంత దూరంలో కారు ఆపేసి నడుచుకొని వస్తున్నారు. లేడీస్ అటుపక్క గేట్కి ఇటుపక్క నేను కొంతమంది జెంట్స్ తోటి ఉన్నాను. నా పక్క వచ్చేటప్పుడు నేను జస్ట్ చెప్దాం అనుకున్నాను. అదే చెప్దాం అనుకుంటూ స్వామిని అన్నాను. అంటే స్వామి చేతిలో చెయ్యి వేశారు. చేతిలో చెయ్యి వేసి అలాగే బంగారు అన్నారు. So that was I got దర్శన స్పర్శన సంభాషణ ప్రసాదాలు ఉగాది రోజున దొరికాయి. నేను చాలా హ్యాపీ అయ్యాను. ఇటువంటి వెళ్ళిన తర్వాత నాకు ఏప్రిల్ ఎండింగ్లో అనమాట రిలీవ్ చేశారు జమ్మూ కాశ్మీర్ వెళ్ళమంది. 8th May 1976, 8th May 1976 we reached Jyotipuram.
6.
But about 10:30. నేను వెళ్ళకముందేమో వాళ్ళకి పేయింగ్ అకౌంట్స్ ఆఫీసర్ రాశాను, మా పిల్లలు చిన్నవాళ్ళు, అందుకోసమని అక్కడ సెంట్రల్ స్కూల్లో కాన్వెంట్లో నేను జాయిన్ చేయాలి, ఇదేమో మే నెల కాబట్టి నాకేమో ఫ్యామిలీ అకామిడేషన్ లేకపోతే a suite of rooms in guest house may please be booked for me so that I can bring my family అని రాస్తే he sent me telegram, yes come with family, a suite of room in guest house is arranged for you అని నాకు టెలిగ్రామ్ ఇచ్చారు. అది చూసుకొని నేను వెళ్ళాను. I reach there 8th May 1976. వెళ్ళిన తర్వాత 10:30కేమో అక్కడ రీచ్ అయ్యాను. రీచ్ అయిన వెంటనే నేను బస్ స్టాండ్ నుండి ఏమో అక్కడ దగ్గరేను ఆఫీసు కబురు పెట్టించాను, మీ బడావు హెడ్ క్లార్క్ వచ్చేసారు, అది బస్ స్టాండ్ దగ్గర ఉన్నారు అనుకోండి. ఒక ముగ్గురు తెలుగు వాళ్ళు, ముగ్గురు హిందీ వాళ్ళు వచ్చారు. ఆ కీస్ పట్టుకుని వచ్చి ఓపెన్ చేశారు. అది దానికి రెండు తలుపులు ఉన్నాయి. ఒకటి మామూలుగా క్లోజ్ చేసింది, మరొకటి అద్దాల తలుపు. అదే అద్దాల తలుపే కానీ వేసి మనం కిందకు చూస్తే నియర్ అబౌట్ 250 meters కిందకి అనమాట లోయ చూస్తుంటే అక్కడ నుండి కనబడుతుంది.
లోయలో.
అది ఏ బ్యూటిఫుల్ సీన్.
టాయ్స్లా కనబడుతుండే those vehicles and all those things. We were very much glad. అప్పుడేమో జస్ట్ 10th 11కేమో అక్కడికి వెళ్ళాం. 12కేమో నాతో భోజనం చేయమన్నాం వాళ్ళకి. లేదంటే మేము ఇంటి దగ్గర వెళ్తామంటే మేము 2 గంటలకు వస్తాం, ఇవాళ మంచి రోజు, ఇవాళ దేశవారం కూడాను, మీరు జాయిన్ అయిపోదురు అని అనుకుని వాళ్ళు వెళ్ళిపోయారు. మేము భోజనం చేసి ఇక్కడికి వచ్చి రెస్ట్ తీసుకుంటే ముగ్గురు పిల్లలు పడుకున్నారు. ఈవిడ అలా కూర్చుని ఉన్నది. వాళ్ళు మళ్ళీ 2 గంటలకు వచ్చారు. వచ్చేసరికి సీన్ ఏమిటంటే, మేము ఇంత ఫోటో తీసుకుని వెళ్ళాం, స్వామి తాలూకు ఫోటో. పిల్లలు ముగ్గురు కూడాను ట్రైన్లోని కానీ బస్సులు కానీ వాళ్ళు కంటిన్యూస్ మా పాటలు పాడుతుండేవారు, భజన చేస్తుండేవారు. Every one, every individual, every these passengers were so happy to hear those songs. పిల్లలకేమో పాడమని చెప్తుండేవారు. వాళ్ళు ఇంత బాగా ఉన్నాయి భజనలు వినడం, చక్కగా పాడుతున్నారు పిల్లలు అనుకుంటే వారు వావ్ జాయిస్. ఆ ఫోటో తీసుకుని వచ్చాం కదా, అదేమో టేబుల్ మీద పెట్టుకున్నది. జస్ట్ 2 గంటలు నేను వెళ్ళేసరికి అన్నమాట ఒక అగరబత్తి వెలుగుతుంది. నేను మళ్ళీ 10 నిమిషాలు తక్కువ 5కి వచ్చాను. వచ్చేసరికి ఈవిడ ఏడుస్తుంది. నాతో ఆరుగురు ఉన్నారు, ఆ ముగ్గురు తెలుగు వాళ్ళు, ముగ్గురు హిందీ వాళ్ళు. ఎందుకు ఏడుస్తున్నాను అన్నాను. అలాగంటే స్వామి వచ్చారండి, నేను పాద నమస్కారం తీసుకోలేదు అనుకుని కూర్చున్నది. స్వామి రావడం ఏంటి, పడుకున్న వాళ్ళకంటే, లేదండి నేను ఇలాగే ఉన్నానండి మీరు వెళ్ళినప్పటి నుండి అన్నది. ఏమిటైంది ఎలాగంటేను, ఆ కింద నుండి చెట్టుకేమో రెడ్ ఫ్లాగ్ ఉన్నది. I didn't observe, she has told. అక్కడ నుండి ఒక ఆడమ్మగా అలా కంటిన్యూస్గా అనమాట కొండెక్కి వచ్చేసారండి. వాళ్ళేమో డోర్ దగ్గరికి వచ్చేసరికి స్వామి దగ్గరికి వెళ్ళి, తుమారా క్యా కామ్ హై ఇధర్, చలే జావ్ చలే జావ్ చలే జావ్ అనుకుని 3 సార్లు అన్నారు. అలాగంటే వాళ్ళేమో వెనక్కి వెళ్ళిపోయారు. అంటే అక్కడ మేము అనుకోవడం ఏమిటంటే, ఇది చెప్పింది ఈవిడదే. ఆ తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారంటే స్వామి కూడా అదృశ్యం అయిపోయారు, నేను పాద నమస్కారం తీసుకోలేదు అంటది ఈవిడ. ఇది విని ఆ ఆరుగురు కూడా అలాగా నిశ్చేష్టులు అయిపోయారు. ఏమైందా, మీకేమైందా అంటే, లేదండి కొన్నాళ్ళ క్రితం ఓ ప్రేమ జంటకి పెర్మిషన్ దొరక్క మ్యారేజ్ చేసుకోవడానికని వాళ్ళు సూసైడ్ చేసుకున్నారు, ఇక్కడ వాళ్ళు గాలి రూపంలో తిరుగుతున్నారని కొంతమంది చెప్పగా మేము విన్నామండి. ఈవేళ మేడం గారే వాళ్ళని చూశారండి అని అంటున్నారు. It is thrilled, just ఎంతో థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ అన్నమాట. అది విన్న తర్వాత నేను అనుకున్నాను ఏంటంటే, బహుశా స్వామి ఈవిడ్ని పిల్లల్ని సేవ్ చేయడమే కాకుండా వాళ్ళకు కూడా చలేజావు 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 అని అంటే వాళ్ళకు కూడా ఆ గాలి రూపాన్ని నుంచి మోక్షాన్ని ప్రసాదించాలని మేము గాఢంగా విశ్వసిస్తున్నాం. ఇది ఈవిడ తాలూకా ఎక్స్పీరియన్స్. ఇంకా నెక్స్ట్ ఇక్కడికి వచ్చిన తర్వాత స్వామి Orissa flood side 2008 October Swami 20 crores sanction చేశారు. 1000 హౌసెస్ ఫ్లడ్ ఎఫెక్టెడ్ వాళ్ళకి కట్టేసి ఇవ్వండి అని అనుకుని. అప్పుడు Chalapathi Prusty and Ramu Prusty, father and son being construction engineers, వాళ్ళిద్దరిని కాకుండా థర్డ్ మెంబర్గా వెళ్ళడానికని ఒక నలుగురు ఐదుగురు ఇంట్రెస్ట్ అని అనుకుని ఆల్ ఇండియా ప్రెసిడెంట్ ఏమో స్వామితో చెప్పారట. చెప్తే స్వామి అన్నారు, ఇది కృష్ణారావుని పంపించండి అని అనుకుని స్వామి అన్నారట. అది ఆల్ ఇండియా ప్రెసిడెంట్ వచ్చి నాకు ఎంతో సంతోషంగా చెప్పారు, నీ పేరు చెప్పారయ్యా, ఏమి చూడకుండా నథింగ్. అలా వెళ్ళాం. 1 year అయిన తర్వాత అక్కడ 1000 హౌసెస్ కట్టించి వచ్చాం. 23rd November 2009 అప్పుడు స్వామి దర్శనం అయిపోయింది. 24thనేమో మేము హైదరాబాద్ వెళ్ళాల్సింది. నేను స్వామి దర్శనం అయిపోయిన తర్వాత సాయంకాలం 5:30కి బయటకు వచ్చాను. వస్తే ముగ్గురు సేవ పరిగెట్టుకుని వచ్చి మీకు స్వామి పిలుస్తున్నారు అన్నారు. పరిగెట్టుకుని వెళ్ళాను. స్వామికేమో సాష్టాంగ నమస్కారం చేశాను. కొద్ది డేకులుకుంటూ వెళ్ళి జస్ట్ ఈ ఫోర్ హెడ్ స్వామి పాదాల మీద పెడదాం అనుకున్నాను. అది పెట్టాను, అది ముందు పెట్టాను. ఇంకా ముందుకు వెళ్ళి ముడుకుల మీద నిలబడి స్వామి పాదాల మీద రెండు చేతులు పెట్టాను. స్వామి అంటున్నారు, ఒక సంవత్సరం పాటు చాలా కష్టపడి భువనేశ్వర్లో ఉన్నావు కదా, నాకు చాలా సంతోషం అయింది అనుకున్నాను. స్వామిని అన్నాను నా చెయ్యి చూపిస్తూ. ఆయన ఒక చెయ్యి ఆయన చెయ్యి పెట్టారు. దాని మీద నేను అన్ఎక్స్పెక్టెడ్గా మరొక చెయ్యి పెట్టాను. My mind became empty. ఏమిటి మాట్లాడాలో తెలియదు స్వామిని చూసేసరికి. స్వామి చూసి నీకు అన్ని సుఖమే జరుగుతుంది, బాగా పనిచేసావు అది ఇది అన్నారు అని అంటూ ఒక జస్ట్ 7 to 8 minutes ఏమో చెప్పారు. చెప్పిన తర్వాత వెళ్ళిపోయారు. స్వామి నేను హైదరాబాద్ వెళ్ళిపోతున్నాను. అలాగే బంగారు అన్నారు. నేను వచ్చేసాను. వచ్చేసిన 10 రోజుల తర్వాత వచ్చేసి నాకు 2 ఫోటోలు ఇచ్చారు. అది ఎవరు తీశారో నాకు తెలియదు. నేను స్వామి పాదాలు పట్టుకున్నది, మరొకటి స్వామి చెయ్యి నా రెండు చేతుల మధ్యకి వచ్చింది. ఆ రెండు ఫోటోల్లోని డిఫరెన్స్ ఏంటంటే, నా జస్ట్ అక్కడ గోడే ఉంది, గోడ దగ్గర షిరిడి బాబా గారు ఇలా చూస్తున్నట్టుగా నా తల మీద అనమాట ఉంది. That's miracle. స్వామి స్వామి కృపా కటాక్షాలు అతీతం, అనంతం. మనం ఆయన తాలూకా ఇప్పుడు మన సువర్ణ అవకాశం ఇక్కడ స్వామి దగ్గర ఉండడం అన్నది అది చాలా సంతోషం తీసుకుంటారు. స్వామి గురించి చెప్పాలంటే చాలా ఉన్నాయి, ఎంతోమందికి ఎన్నో ఎక్స్పీరియన్సెస్. సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపుడు అయినదే ఇక్కడ తీసుకుని వచ్చి మాకు ఇచ్చాడు అంటే నిజంగా ధన్యులం. ఇక్కడికి వచ్చినట్టు ఉంటుంది ధన్యజీవులే ఉంది. సాయిరామ్ సాయిరామ్.
మేము ఉండిపోతాం స్వామి అంటే, ఇప్పుడు వద్దు, నా అలాగే ఉంటారు బంగారు, తర్వాతకి మీరు అందరూ నా దగ్గరే ఉంటారు, మరి ఇప్పటి నుండి బాధపడద్దు, నేనున్నాను చూసుకుంటానులే అని చెప్పారు అన్నమాట స్వామి. అలాగే చూస్తున్నాం కానీ మేము జమ్మూ కాశ్మీర్ వెళ్ళిపోయాం. అక్కడ ఒక లోయలో నుండి ఇద్దరు ఆడ మగ పైకి వస్తున్నారు. అది వస్తుంటే స్వామి ఫోటోల నుంచి మీకు ఇక్కడ ఏం పని ఉంది, చల్దావు చల్దావు అనేసి వాళ్ళని పంపించారు. వెంటనే వాళ్ళు వెళ్ళిపోయారు, అదృశ్యం అయిపోయారు అనమాట. వాళ్ళు వీళ్ళు పిశాచులు అయ్యి తిరుగుతున్నారంట అక్కడ. ఏదో నాకు చెయ్యాలనుకొని వచ్చారనమాట. కొత్తగా వెళ్ళాం కదా అది. అక్కడ మా చిన్నమ్మాయికి ఇక్కడ అక్షరాభ్యాసం చేశారు, మా చిన్న పాపకి. అదే అందరికీ తెలుగులో రాసిచ్చి ఈ అమ్మాయికి హిందీలో రాసిచ్చారు ఓంకారం.
స్వామి
నేను చూసుకుంటాను బంగారు, నువ్వేం బాధపడద్దు, నేను ఉన్నాను కదా, మీరు అందరూ నా దగ్గరే ఉంటారు కదా అన్నారు. అలాగే స్వామి ఇక్కడికే తీసుకొని వచ్చేసారు అందరికీ.
సాయిరామ్.